ఇప్పుడు మీరందరూ నుంచోండి చెప్తా. అందరూ నుంచొని చిన్న పిల్లగాళ్ళ నుంచి నేను చెప్పిన వాళ్ళని నేను చెప్పిన వాళ్ళు ఇది ఉందా ఈ బయట కొద్ది చాలా దూరం పోవాలన్నమాట. నేను చెప్తా
అప్పుడు మనం తాడిచే దగ్గర పొద్దున కదా.
అక్కడ దాకా. సరే, మీరు కొద్దిగా మా నా మాటలు వినపడినంత దూరం వెళ్ళాలి, ఓకేనా? ఎవరెవరు వెళ్తారు? ఒకటి, రెండు, మూడు. ఇక్కడ నుంచోండి, ఇక్కడ నుంచోండి చెప్తా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నలుగురు చాలు.
నేను
సరే, ఐదు. మీరు ఇక్కడ మీరు ఉంటేనే పిల్లగాళ్ళు ఉంటారు. ఉండు నువ్వు నువ్వు వెళ్ళరా సరే. అది పాప కూడా వస్తుంది. మూడు మూడు పాపం పట్టుకుని పాప పట్టుకున్నాడు. నువ్వు కూడా ఈ పాపం పట్టుకున్నాడు. ఇక్కడ ఉండమ్మా, వస్తారు ఇక్కడ వస్తారు.
ఉండు ఉండు వస్తాను వస్తాను. ఆగు, వదులు.
ఇటు తిరుగు, నువ్వు ఇటు తిరుగు, మీరు చికా చేయమని, ఓకేనా? వా వాళ్ళు కొద్ది నేను చెప్తాను.
నేనున్నా అక్కి.
Silence silence. ఏ గట్టిగా చూసుకుని వెళ్ళండి, నేను మళ్ళీ పిలుస్తా. మీరే నడు, అదే చికా చేయదు.
వదులు.
సరే, ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డబ్బాలో సైలెంట్ కూర్చోవాలి. ఇప్పుడు ఆ డబ్బా కూర్చోండి మీరు. కూర్చోండి. ఏ ఎవరి డబ్బాలో వాళ్ళు కూర్చోండి. నా వైపు చూడండి, నా వైపు చూడండి. ఇగో వాళ్ళని నేను పిలుస్తా, మీరు గింత కూడా మాట్లాడకుండా ఇట్లా చేతులు కట్టుకుని ఇట్లా కూర్చొని ఉండాలి. అర్థమైందా? ఇటు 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 ఇట్లే ఉండాలి. వాళ్ళు వచ్చి ఏం చేస్తారో మనం చూద్దాం. ఏంటా అర్థమైంది నేను చెప్పేది? సైలెంట్గా ఉండండి. ఇదే మీరు చేసేది. ఇగో ఇట్లా చేతులు కట్టుకొని సైలెంట్ కూర్చోండి. అవసరం అవసరమైతే కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని కూర్చోండి. నేను పిలుస్తా వాళ్ళని, వాళ్ళు ఏం చేస్తారో నేను చూస్తాను. ఓకేనా? అర్థమవుతుందా? సైలెంట్గా ఉండండి. ఏం కాదు, ఎట్లున్నాయి నోటి మీద ఏం తీయొద్దు, ఓకేనా? సైలెంట్గా ఉండండి. వాళ్ళు వచ్చి ఎంత గోల చేసినా కూడా మీరు నోటి మీద మీరు తీయొద్దు. సైలెంట్ కూర్చోండి. రండిరా చిన్నగా, సైలెంట్. గుడ్, అందరూ కూర్చోండి.
తెలుసుకున్నారా? అందరు కూర్చోండి. ఇప్పుడు నేను సెలెక్ట్ చేస్తా. ఇప్పుడు నేను సెలెక్ట్ చేస్తాను మనుషులలో, ఓకేనా? సేమ్ చరణ్ నువ్వు రా. చరణ్ మళ్ళీ నువ్వే, మళ్ళీ నువ్వే. ఈసారి నువ్వు రా.
నేను
నువ్వు వద్దు ఈసారి. పిల్లగాళ్ళని మీరు పిల్లగాళ్ళని కంట్రోల్ చేయండి. మీరు ముగ్గురు సేమ్ ఇప్పుడు ఎలా వెళ్ళారో జాగ్రత్తగా వెళ్ళి నా మాట వినపడినంత వరకు ఇప్పుడు వెళ్ళారు కదా మీరు.
నేనున్నారా?
మీరు వెళ్ళండి. సెలెక్ట్ చేసుకున్నారా? ఇగో వినండి, ఇటు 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 చూడండి మమ్మీ, ఇటు వన్ కుడి చేయి. ఇప్పుడు కుడి చేయాలా? ఇది కుడి చేయి, కుడి చేయి, ఇటు చూడు, కుడి చేయి. వన్ మళ్ళీ టూ, ఇంకా వన్ two one two.
One, two,
అర్థమైందా? వాళ్ళు వచ్చేసరికి మీరు ఏం చేస్తా ఉండాలంటే స్టడీ నుంచోండి, స్టడీ నుంచోండి. ఏ డబ్బాలో ఒక డబ్బాలో దగ్గర పెట్టు. ఓకే, వాళ్ళు చిన్న పిల్లగాళ్ళు వాళ్ళకి అర్థం కాదు. ఓకే, డబ్బాలో డబ్బాలో నుంచోండి ఖచ్చితంగా డబ్బా. ఇదిగో నా నా ప్లస్ డబ్బా ఒక ఒక పిల్ల, ఓకేనా? వన్ కుడి చేయి కిందికి తెంపు, టూ వన్ టూ, అర్థమైందా? కుడి చేయి వన్ టూ. సరే ఏ చేయనా అనండి. One two one two one two one two one two. వాళ్ళు వచ్చేటప్పుడు ఇట్లే అంటున్నారు మీరు. One two one two one two, నువ్వు కూడా వన్ టూ. అర్థమైందా? వాళ్ళు వచ్చేసరికి మీరు ఇదే చేస్తుండాలి, సరేనా? మీరు చేస్తాను, నువ్వు కూడా చెయ్యి అను. వన్ టూ వన్ అంటనే ఉండండి వాళ్ళు పిలుస్తాను.
one, two, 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 one,
రండిరా. One two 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 one two.
one, one,
Stop. కూర్చోండి. సైలెంట్ సైలెంట్. మళ్ళీ ఫస్ట్ యాక్టివిటీ సైలెంట్ ఉండండి. ఏ చేతులు వేలేసి. ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే ఫస్ట్ పోయిన వాళ్ళు నుంచోండి, ఫస్ట్ పోయిన వాళ్ళు నుంచోండి బయటికి. ఓకే, మీకు మీరు వచ్చి చేతుల మీద అదే నోటి మీద వేలేసుకొని కూర్చోమని నేను చెప్పానా? మీకు చెప్పానా? మీరు నోటి మీద వేలేసుకొని కూర్చున్నారా లేదా? వాళ్ళు నోటి మీద వేలేసుకొని కూర్చొని ఉండటం వల్ల, సైలెంట్గా ఉండటం వల్ల మీరు నోటి నోటి మీద వేలేసుకొని కూర్చున్నారా లేదా? మళ్ళీ కూర్చొని చెప్తా.
సెకండ్ టైం పోయిన వాళ్ళు ఎవరు కూర్చోండి. మీకు నేను రాంగ్లోనే వన్ టూ వన్ టూ అని చెప్పమని చెప్పానా? చెప్పానా? మరి మీరు ఎందుకు చేశారు? వాళ్ళందరూ చేస్తున్నారు కాబట్టి చేశారు. ఫస్ట్ రోడ్డు మీద ఎందుకు వేసుకుని కూర్చున్నారు చెప్పండి? వాళ్ళందరూ చేస్తున్నారు కాబట్టి చేశారు. కూర్చోండి. ఇప్పుడు మీకు ఇక్కడ స్టోరీ ఏంటంటే, ఎవరైతే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు సైలెంట్గా ఉంటే సైలెంట్గా ఉంటాం, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు గోల్ చేస్తే గోల్ చేస్తాం. కానీ వాళ్ళు అలా ఎందుకున్నారు అనేది ఆలోచించరు. అర్థమైందని చెప్పింది? ఆలోచించారా మీరు? వాళ్ళు అలా ఎందుకు కూర్చున్నారని వచ్చి అడిగారా మీరు? మిమ్మల్ని మీరు ఎందుకు ఇట్లా సైలెంట్ కూర్చున్నారని అడిగారా? లేదు కదా. మీరు ఎందుకు ఇట్లా గోల్ చేస్తున్నారని మీరు అడిగారా? లేదు కదా. వాళ్ళు ఏదైతే గోల్ చేస్తున్నారో ఆ గోల్ మీరు చేశారు. వాళ్ళు ఏదైతే సైలెంట్ కూర్చున్నారో అదే సైలెంట్గా మీరు కూర్చున్నారు. అర్థమవుతుందా? మన ప్రవర్తనను బట్టి ఇప్పుడు క్రైస్ట్ ఇప్పుడు చర్చికి వస్తున్నాం మనం. చర్చికి వచ్చేటప్పుడు ఎట్లా ఉండాలి? సైలెంట్గా కూర్చోవాలి. ఇది దేవుడు చెప్పింది. చర్చికి వచ్చిన వాళ్ళు కొంతమంది గోల చేసే వాళ్ళు ఉన్నారు, అల్లరి చేష్టలు చేసే వాళ్ళు ఉన్నారు, విజిల్ చేసే వాళ్ళు ఉన్నారు, గోల గోలగా ఎగిరే వాళ్ళు ఉన్నారు. వీళ్ళని బట్టి వచ్చే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు కూడా గోల చేస్తారా లేదా? ఇప్పుడు ఫస్ట్ వచ్చిన వాళ్ళు సైలెంట్ కూర్చున్నారనుకో అందరూ సైలెంట్ కూర్చుంటారు. ఫస్ట్ వచ్చిన వాళ్ళు గోల చేస్తున్నారనుకో అందరూ గోల చేస్తారు అన్నమాట. అర్థమవుతుందా మీకు చెప్పింది? ప్రతి ఒక్కరు కూడా ఇలాగే జరిగింది. ఇప్పుడు స్కూల్లో మీరు ఎలా ఉండాలి? క్లాస్ ఫస్ట్ రావాలంటే చెప్పాలి, సైలెంట్గా
మంచి చదువుకోవాలి, మంచి చదువుకోవాలి,
మంచిగా చదువుకోవాలి, సైలెంట్గా ఉండాలన్నమాట. మన నినాదం ఏంటి? మన చిన్న పిల్లగాళ్ళ నినాదం ఏంటి చెప్పండి?
అబద్ధం ఆడకూడదు,
అబద్ధం ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, బూతులు మాట్లాడకూడదు, ఎవరిది ఆశించకూడదు, చెడు మార్గంలో నడవకూడదు. మీ అందరికీ నా క్లాస్. ఎందుకంటే ఇప్పుడు ఇది మనం అనుసరించి సైలెంట్గా ఉన్నాం అనుకో, ఇప్పుడు మనం ఇప్పుడు సైలెంట్ స్కూల్లో క్లాస్లో మనం ఏం చేస్తున్నాం? సైలెంట్ కూర్చున్నాం. వీడు సండే స్కూల్కి వెళ్ళే పిల్లవాడు కాబట్టి సైలెంట్గా ఉంటుండు. ఎందుకు ఉంటుండు సైలెంట్గా? క్లాస్ ఫస్ట్ రావాలి కాబట్టి. అర్థమైందా? చర్చికి వెళ్ళేవాళ్ళు కానీ, ఊళ్ళో ఉండేవాళ్ళు కానీ, ఏ దాంట్లో ఏ వర్గంలో ఉండేవాళ్ళైనా, జాబ్ చేసేవాళ్ళైనా సైలెంట్గా దేవుడు చెప్పినట్టు నడుచుకుంటే వాళ్ళకి మంచి ప్రవర్తన ఉంటుంది. ఇప్పుడు సెకండ్ టైం వచ్చినప్పుడు గోల చేస్తున్నారు, అర్థమైందా? ఇప్పుడు ఈ గోల చేసినప్పుడు ఏమవుతుందంటే మీ మిమ్మల్ని చూసి వచ్చిన వాళ్ళు కూడా ఏం చేస్తారు? గోల చేస్తారు. కాబట్టి దేవుడు చెప్పేది ఏంటంటే బీ క్వైట్.